Welcome to Omega India TV news. Rangareddy జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలో రాష్ట్ర భవన నిర్మాణం కార్మిక సంఘ రాష్ట్ర కమిటీ సభ్యుడు నర్రాగిరి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 21, 22 తేదీలలో సిపిఐ ఏఐటియుసి ఆధ్వర్యంలో ఎంఎంఆర్ గార్డెన్లో రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
21వ తేదీన శంషాబాద్ బస్టాండ్ నుంచి ఎంఎంఆర్ గార్డెన్ వరకు కార్మికులతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్క కార్మికుడు ఈ రాష్ట్ర మహాసభలకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న లక్షలాది మంది కార్మికులకు ఎలాంటి పని భద్రత లేకుండా పోయిందని, ప్రమాదవశాత్తు కింద పడి చనిపోయిన, అంగవైకల్యం చెందిన ఆదుకునే నాదుడే లేకుండా పోయారని ఆయన అన్నారు. భవన నిర్మాణ రంగంలో వలస కార్మికులతో పనిచేస్తున్న కంపెనీలు ప్రమాదాలకు గురై కార్మికులు చనిపోతే ఎలాంటి నష్టపరిహారాలు ఇవ్వకుండా రాత్రికి రాత్రి వారి సొంత స్థలాలకు తరలించి చేతులు దులుపుకుంటున్నారు అని ఆయన వాపోయారు. అలాంటి కంపెనీలపైన రాబోయే కాలంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు. నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలపై అనేక పోరాటాలు నిర్వహించిన చరిత్ర ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నరగిరితో పాటు గిలగరాజు, ఏఐటిసి మండల కార్యదర్శి ఎద్దుల శ్రీను, బీఓసి మండల అధ్యక్షుడు ప్రభు, ఏఐటిసి జిల్లా కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను సిపిఐ పార్టీ శంషాబాద్ మండల కార్యదర్శిని, భవన నిర్మాణ కార్మిక సంఘము జిల్లా కార్యదర్శిని, స్టేట్ కౌన్సిల్ సభ్యుని నేను. ఇప్పుడు ఈ శంషాబాద్ అడ్డా మీద చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టినామంటే 21, 22 ఈ నెల 21, 22 తారీఖు నాడు భవన నిర్మాణ కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర మహాసభ శంషాబాద్లో పెట్టడం జరిగింది. రాష్ట్ర నాయకత్వము మాకు ఒక మంచి అవకాశం ఇచ్చింది. కార్మికుల గురించి ఈ ఎట్లా పోరాడుతున్నాము, శంషాబాద్ పెడితే డెవలప్ చేయాలన్నా జర మంచి కంపెనీలు ఉన్నాయి, ఇక్కడ కార్మికులు చాలామంది ఉన్నారని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. మాకు అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని మేము నిలబెట్టుకొని రాష్ట్ర మహాసభని విజయవంతం చేయాలని చెప్పేసి శంషాబాద్ మండలంలో మాకు ఇచ్చిన బాధ్యతలను విజయవంతం చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అలాగే ఈ శంషాబాద్ లేబర్ అడ్డా దగ్గర ఎన్నో సమస్యలు ఉన్నాయి కార్మికులవి. ఒకప్పుడు ధర్నాలు చేసినాము, అన్నీ చేసినాము. 5 రూపాయల భోజనం గురించి 2 సార్లు మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాము, 2 సార్లు ఎమ్మెల్యేకి ఇచ్చాము, స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అన్న గారికి ఇచ్చాము. 5 రూపాయల భోజనం పెట్టమని ఇంతవరకు 5 రూపాయల భోజనం పెడతా అని చెప్పేసి ఇంతవరకు పెట్టలేదు. కానీ మా కార్మికులది డబ్బు సెస్తు బోర్డులో, కార్మిక బోర్డులో ఎంతో జమ అయ్యింది. అదంతా వృధా చేస్తుర్రు, ఎక్కడెక్కడనో పంపిణీ జరుగుతుంది. అది మా కార్మికుల డబ్బు మాకు ఉపయోగించాలని చెప్పేసి మా కార్మికులకు ఉపయోగించాలి. 60 సంవత్సరాలు దాటిన పింఛన్ ఏర్పాటు చేయాలి. అడ్డాల పైన 5 రూపాయల భోజనం పెట్టాలి. ఇంకోటి బాత్రూంలో మంచినీళ్ళ సౌకర్యం చేయాలి. బాత్రూమ్స్ లేవు, గవర్నమెంట్ పట్టించుకొని బాత్రూంలు, ఇవి ఒకటి మంచినీళ్ళు, ఈ అడ్డాల పైన 5 రూపాయల భోజనము పెట్టాలి అని చెప్పేసి మేము గవర్నమెంట్కి చెప్పడం జరుగుతుంది. ఈ కార్మికులకు 21 తారీఖు నాడు భవన నిర్మాణ కార్మిక సంఘ రాష్ట్ర మహాసభ ఉన్నది. కార్మికులు మొత్తం కదిలి వచ్చి ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలి. శంషాబాదు బస్ స్టాప్కి వెళ్ళి అంబేద్కర్ బొమ్మ బస్ స్టాండ్ కాడికి వెళ్ళి రాళ్ళగూడ ఎంఎం గార్డెన్ దాకా గ్యాస్ కంపెనీ వరకు 2-3 వేల మందితోటి కార్మికులతోటి ర్యాలీ ఉంటుంది. ఈ యొక్క ర్యాలీని కార్మికులు ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని సక్సెస్ చేయాలి. ఈ ప్రోగ్రాన్ని మనకు వచ్చిన అవకాశానికి వృధా చేయకుండా కార్మికులు మొత్తం వచ్చి కదిలి వచ్చి ఈ యొక్క ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ గవర్నమెంట్, మన రేవంత్ రెడ్డి అన్నగారు గవర్నమెంట్ అందరికి మంచి చేస్తుంది. మా కార్మికులకి కూడా మంచి చేయాలి. మీరు మంచి చేయకపోతే మాత్రం ఇంతకుముందు కేసీఆర్ ఎట్లయితే దిగిపోయిండో మీకు అదే గతి పడుతుంది. ఫస్ట్ కార్మిక సంఘాన్ని మంచిగా చూడాలి. కార్మిక సంఘం లేనిది ఎవరు లేరు. మీ స్టేట్ ఆఫీస్ అయినా సరే ఎక్కడ బిల్డింగ్ కట్టాలన్నా ఏం కార్మికులతో పెట్టుకుంటే ప్రతి ఒక్క లేబర్ అడ్డా దగ్గర సౌకర్యం చేయాలి. మంచినీళ్ళు, 5 రూపాయల భోజనము, బాత్రూమ్ సౌకర్యం చేయాలి. ఆడపిల్ల పొద్దున 7 గంటలకు వచ్చి అడ్డాల పైన 12 1 గంటల వరకు పని లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎక్కడ పోవాలి బాత్రూమ్లు వస్తే అనేది గవర్నమెంట్ ఇంత పట్టించుకోలేదు. ఆ బాత్రూంలో మంచినీళ్ళు, 5 రూపాయల భోజనం ఎక్కడెక్కడ లేదు. చాలా అడ్డాల పైన 5 రూపాయల భోజనం లేదు. ఇది 5 రూపాయల భోజనం గురించి, ఈ అడ్డాల పైన సమస్యల గురించి రాష్ట్ర మహాసభలో మేము అది మా స్టేట్ లీడర్లు దాని గురించి మాట్లాడతారు. 2 రోజులు 21 తారీఖు ర్యాలీ ఉన్నాక 3 గంటల వరకు మహాసభ ఉంటుంది కార్మికులది. అది అయిపోయిన వెంటనే 3 గంటల లంచ్ తర్వాత మళ్ళీ ఎల్ఐటి హోటల్లో 3 గంటలకు ప్రతినిధులది సభ ఉంటుంది. మళ్ళీ 22 తారీఖుట ఉంటుంది మీటింగ్. అది ఆ రోజు ప్రతినిధులది 500 మంది తెలంగాణ రాష్ట్ర మహాసభ, తెలంగాణ రాష్ట్రం ఎంతమంది ఉన్నారో అంతమంది రాబోతున్నారు. ఈ యొక్క ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏఐటీసీ రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈ నెల 21, 22 తారీఖు తెలంగాణ రాష్ట్రంలో మన రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్ మండలంలో ఏఐటీసీ భవన నిర్మాణ కార్మిక సంఘం భారీ బహిరంగ సభ అలాగే భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అశేషంగా అందరూ కూడా భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నాం, ఈ మహాసభ ఎందుకు పెడుతున్నాం అంటే ప్రతి ఒక్క కార్మికునికి కనీస సౌకర్యాలైన ఈ అడ్డాల మీద పనిచేసే కనీస సౌకర్యాలైన టాయిలెట్స్ కానీ, మరి వాళ్ళకి సంబంధించిన 5 రూపాయల భోజనం ఇప్పటిదాకా కిరణ్ అన్నట్టు 5 రూపాయల భోజనం కోసం కమిషనర్ కలిసినాం, మన లోకల్ ఎమ్మెల్యేని కలిసినాం, అయినా సరే ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఈసారైనా ఈ దీనివల్లనైనా ఈ ప్రోగ్రాం వల్లనైనా కొంచెం పబ్లిసిటీ అయ్యి కొంచెం రెస్పాండ్ అవుతారంటే చెప్పి కోరుకుంటున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఒమేగా ఇండియా టీవీ.